జిల్లా స్వర్ణకార సంఘం.
ప్రతి ఒక్క స్వర్ణకారునికి రోజు కనీసం 200 మిలియన్
200 మిలియన్ ఇప్పియాలని చెప్పేసి తీసుకొచ్చి నడి రోడ్డు మీద కూర్చొని యుద్ధం చేసిన. 10 నిమిషాలు వచ్చిండు హోల్సేల్ వాళ్ళు వచ్చేసి నన్ను ఎట్లా తీసిందంటే, నీ వెనక ఎంతమంది ఉన్నారు, నువ్వు ఎవరి కోసం ఫైట్ చేస్తానన్నావు, ఒక 3 రోజులు ఫైట్ చేయండి అన్న, 3 రోజులు మాత్రమే చేయండి, మీరు ఏమేమి తీసేయాలనో అవన్నీ మేము లిస్టు రాసుకుంటాం అని చెప్పేసి గల్లీ నిండా పోస్టర్లు వేసిన, పాంప్లెట్ పనిచేసిన. తర్వాత ఒక 1000 మందితో సత్రం నింపి పడేసిన. 1000 మంది నా అనుకున్నారు, 1000 మంది నా అనుకున్నారని కట్టారాంధ్ర అన్న అక్కడ కూర్చున్నాడు, 1000 మంది ముంగట్టున్నారు, నా వెనక ఎవరు ఉన్నారని వెనక తిరిగి పెట్టినా. ఇప్పుడు కూడా నేను రాజేంద్ర అన్న కూడా, అసలు రాజేంద్ర అన్న లేడు, ఇప్పుడు కూడా చెప్తాను, నా వెనక ఎవరు ఉన్నారంటే వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు కూడా చెప్తాను, ఇప్పుడు కూడా అదే చెప్తానా, నా వెనక వీళ్ళందరూ ఉన్నారు. ఓన్లీ స్వర్ణకారులే ఉన్నారు అనుకుంటాను. నేనన్నా మండలాల నుంచి, జిల్లాల నుంచి నా ఇమీడియట్ 5 నిమిషాల్లో ఫోన్ చేసి నా మాట నేను బంద్ చేస్తానా, నీ మాట మీరు చెప్పేయండి అన్నాడు. వద్దు నువ్వు ఇక్కడ వచ్చి చెప్పాలన్నాడు. ఇక్కడికి వచ్చిండు, చెప్పిండు, నేను బంద్ చేస్తానని చెప్పేసిండు. అప్పుడు మనోళ్ళ దగ్గర నుంచి 15 మందిని మొత్తం బంద్ చేస్తే ఇప్పుడు వేల మందికి పుస్తెలు వంద ఉంగరాలు 2 గ్రాముల మీద ఉన్న ప్రతి ఉంగరం కూడా అమ్మలేకుండా చేసి వందల మందికి ఇప్పుడు పనిస్తాను. ఇంకా అన్ని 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 మళ్ళీ ఇంకొకటి ఏం చేసిన అంటే అక్కడ ప్రతి
నా పేరు పానగంటి శ్రీధర్. గత నెల 13న జరిగిన స్వర్ణకార సంఘ ఎన్నికల్లో నేను హనుమకొండ జిల్లా అధ్యక్షునిగా గెలుపొందినాను. మా యొక్క ప్రధాన కార్యదర్శి రుద్ర మణీంద్రనాథ్ గారు కూడా అదే ఎన్నికల్లో గెలుపొందినారు. ఈ యొక్క గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్క స్వర్ణకారులకు నేను పేరు పేరుల ముందుగా ధన్యవాదాలు చెప్తూ, ఇప్పుడు ఈ స్వర్ణకారులకు సంబంధించిన అధ్యక్షులుగా ఎన్నికైనందుకు స్వర్ణకారులకు తోడ్పడి వారి సమస్యలకు ముందుండి నడిపించే ప్రయత్నంలో ఈ బెంగాలీ ఇప్పుడు చేసే స్వర్ణకార వృత్తిలో స్వర్ణకారులు చేయకుండా ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి మా వృత్తిని మొత్తం పొట్టగొట్టి పని చేస్తున్నారు. దీంతోపాటు కార్పొరేట్ సంస్థలు కూడా పూర్తిగా స్వర్ణకారుల మీద అపవాదులు వేస్తూ వాళ్ళే మొత్తం బాగుపడుతూ స్వర్ణకారులు అసలు మొత్తానికి పని లేకుండా వాళ్ళను లేని పరిస్థితి ఏర్పడ్డది. ఈ కార్పొరేట్ సంస్థలు, ఈ బెంగాలీ వాళ్ళు కాకుండా మళ్ళీ కొత్తగా పాన్ బ్రోకర్స్, ఈ పాన్ బ్రోకర్స్ అని వచ్చి ప్రతి ఒక్కరు వాడ వాడ గ్రామ గ్రామంలో పాన్ బ్రోకర్స్ 2000 3000 కిరాయి ఉంటే వాళ్ళు 10-10 వేలు కిరాయిలు పెట్టుకొని తీసుకొని స్వర్ణకారుల పొట్టగొడుతున్నారు. మండలాల వారీగా ప్రతి మండలాల వారీగా కూడా మేము తిరిగి సర్వే చేసినాము. ఈ సర్వేలో ఏం తెలిసిందంటే ప్రతి ఒక్క గ్రామంలో, చిన్న గ్రామం, ఏ గ్రామంలో 2000 కూడా ఉన్న షటర్లకు 10,000 రూపాయల కిరాయిలు ఇచ్చి ఈ పాన్ బ్రోకర్స్ దుకాణాలు పెట్టుకొని స్థానికంగా ఉన్న స్వర్ణకారుల పొట్టగొట్టి మా యొక్క కడుపు కొట్టి వృత్తిని మొత్తం నాశనం చేసే పరిస్థితి ఏర్పడ్డది. ఈ యొక్క వృత్తి సంరక్షణ గురించి మేము ఇది ఏదైతే స్వర్ణకార సంఘం ఉందో దీనికి మేము పాటుపడతాము. ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం కూడా స్వర్ణకారుల వృత్తిపై దృష్టి పెట్టి వాళ్ళను సంరక్షించే దిశగా తోడ్పడాలని మేము కోరుకుంటున్నాము. అట్లాగే పేద స్వర్ణకారులకు కూడా 10 లక్షల పేద స్వర్ణకారులకు కూడా ఎక్సేషియా ఇవ్వాలి. అలాగే పేద స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 10 లక్షల రూపాయలు రుణాలు ఇచ్చి, ఎటువంటి వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళను ఆదుకొని వృత్తిని తోడ్పడే విధంగా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు ఉంటున్నాను. నా పేరు పానగంటి శ్రీధర్, హనుమకొండ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుని.
అందరికీ నమస్కారం. నా పేరు రుద్రోజ్ మణీంద్రనాథ్, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిని. గత 13వ తారీఖు ఎలక్షన్లో మేము మా ప్యానెల్ పానగంటి శ్రీధర్ అధ్యక్షులు, రుద్రోజ్ మణీంద్రనాథ్ ప్రధాన కార్యదర్శిగా గెలుపొందడం జరిగింది. ముఖ్యంగా మెయిన్ ప్రధాన సమస్యలు స్వర్ణకారులు, కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి స్వర్ణకారుల వృత్తులను అణగదొక్కే కార్యక్రమాలు చాలా జరిగాయి. ఇప్పటికీ చాలా చాలా స్వర్ణకారులు అందరూ చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దీనివల్ల చాలా ఉద్యమాలు కూడా రావాలి, ఉద్యమాలు కూడా వస్తున్నాయి. ఈ మధ్యనే మాకు పుస్తెమట్టలు స్వర్ణకారుల హక్కని అదొకటి ఉద్యమం తీసుకొచ్చాము. ఇలాంటి ఉద్యమాలు ఇంకా ఎన్నో చేస్తాము. మళ్ళీ కార్పొరేట్ వ్యవస్థల వల్ల చాలా నష్టపోతున్నాం మేము. అదే దీనివల్ల మేము ఈ పేద స్వర్ణకారులకు న్యాయం చేయాలని మా ఈ ఎన్నికల ద్వారా వాళ్ళకి న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం. రుద్రోజ్ మణీంద్రనాథ్, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి.
జై స్వర్ణకార.
ఉన్నటువంటి ముఖ్యమైన వారు బెంగాలీలు, రాజస్థాన్ వాళ్ళు మరియు మార్వాడీలు. బెంగాలీలు వాళ్ళు మాకు పనిచేయాలి, మా షాపులో వాళ్ళకి పనిచేయాలి, కానీ ఆసాములకు పనిచేస్తారు వాళ్ళు. అది చేయకూడదు. రెండవది, రాజస్థాన్ వాళ్ళు తక్కువ తరుగులకు వస్తువులు రైతులకు కూడా అమ్ముతాను, అది బంద్ చేయాలి. ఎవరైనా నాలాంటి వ్యక్తి ఒక హోల్సేల్ వ్యాపారం పెట్టుకోవాలంటే మాకు సరుకు ఇచ్చే పరిస్థితి లేదు. ఇదంతా ఎవరు చేస్తాను? రాజస్థాన్ వాడు కంట్రోల్ చేస్తాడు. వాడు ఎక్కడి నుంచి వచ్చిండు? వాడు చేసేదంతా లీగల్ దందానేనా? జిఎస్టీ కడతాడా? గవర్నమెంట్కు ఇన్కమ్ ట్యాక్స్ కడతాడా? ఇవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేయాలని పట్టణ స్వర్ణకార సంఘానికి మరియు హనుమకొండ జిల్లా స్వర్ణకార సంఘానికి నేను సూచన చేస్తున్నాను. మాజీ అధ్యక్షుడు చిట్టిమల్ల రమేష్ బాబు.